గులాబీ మొక్కలు బలంగా ఎదిగి పువ్వులు ఎక్కువ పూయాలంటే మనం వంటింట్లో నుండి వేస్ట్ అని పడేసేటటువంటి వాటితోనే ఫర్టిలైజర్ చేసి మన మొక్కలకు ఇవ్వచ్చు. ఈ ఫర్టిలైజర్ ఏంటి, ఎలా తయారు చేయాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఇదంతా కూడా క్లియర్గా షేర్ చేస్తానండి వీడియోలో. స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, welcome back to Sresta garden. నేను సంపూర్ణ. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు అన్నీ కూడా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ ఇంకా ఫర్టిలైజర్స్ కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. నేను మీకు కేటలాగ్ పంపిస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. గులాబీ మొక్కలు చాలా సెన్సిటివ్ ప్లాంట్స్ అండి. వాటికి ఫంగస్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని వర్షాకాలంలో అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎట్టి విధంగా కూడా గులాబీ మొక్కలు ఉన్న పాట్స్లో కానీ ఏ పాట్లో అయినా సరే నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలి. మంచిగా డ్రైన్ హోల్స్ ఎప్పటికప్పుడు మనము చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ పాట్స్లో నీరు నిలిచి ఉంటున్నట్టయితే కనుక మీరు ఒక షార్ప్ టూల్ తీసుకోండి, అంటే ఒక స్క్రూ డ్రైవర్ లాంటిది తీసుకొని ఆ హోల్స్ని మీరు క్లియర్ చేయండి. అయినప్పటికీ కూడా క్లియర్ కాకపోతే మీరు జస్ట్ ఆ పాట్లో ఉన్నటువంటి ఆ మొక్కను తీసి వేరే పాట్లోకి యాజ్ it ఈస్గా షిఫ్ట్ చేయండి. మంచిగా డ్రైన్ హోల్స్ ఎక్కువ పెట్టేసుకొని అడుగున మనకు ఎండుటాకులు లాంటివి వేసేసుకొని ఆ పైనుండి మీరు ఈ పాట్ని ఏమాత్రం వేర్లు కదిలించకుండా ఆ మట్టిని వేర్లతో సహా తీసి ఇంకొక పాట్లోకి షిఫ్ట్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మరి మొక్కనైతే కాపాడుకుంటామండి. లేకపోతే ఈ సెన్సిటివ్ ప్లాంట్స్ చాలా తొందరగా ఫంగస్కి గురైపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా చాలామందికి డౌట్ ఉంటుంది, కంప్లీట్గా వర్షం పడే ప్లేస్లో గులాబీ మొక్కల్ని పెట్టొచ్చా పెట్టొద్దా అని. ఏం పర్వాలేదండి, వర్షం డైరెక్ట్గా పడే ప్లేస్లోనే మీరు గులాబీ మొక్కల్ని పెట్టొచ్చు. నేను ఇందాక చెప్పినట్టు డ్రైన్ హోల్స్ ఒకటి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. మీరు ఇందాక చూసిన దుంపలు అవి రెయిన్ లిల్లీ అండి. 4 కలర్స్ అని ఇచ్చిండ్రు. మరి ఎన్ని కలర్స్ వస్తాయి ఏంటనేది చూడాలి. ఆన్లైన్లో తెప్పించుకున్నాను ఇవి నేను. ఈ పాట్లో నేను పెట్టి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇట్లా మట్టి అంతా కూడా లూజ్ చేసుకుంటున్నాను. ఇది పాత మట్టే. దీనిపైనుండి నేను సాయిల్ మిక్స్ వేస్తాను. జనరల్గా మనం విత్తనాలు వేయడానికైతే మనం ముందు సాయిల్ మిక్స్ వేసిన తర్వాతనే విత్తనాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇవి దుంపలు కాబట్టి ఫస్ట్ నేను ఈ విధంగా మట్టి అంతా లూజ్ చేసి చూడండి, ఈ దుంపల్ని ఇక్కడ చూడండి, వేరు భాగం కిందికి ఉండేటట్టుగా ఇట్లా పెడుతున్నాను. మొత్తం లోపలికి గుచ్చి పెట్టట్లేదండి, కొంచెం పైకే ఉంది. పైనుండి నేను సాయిల్ మిక్స్ వేస్తాను. అయితే ఒక 10 దుంపలు అయితే ఇచ్చిండ్రు, 4 కలర్స్ అని. దాంట్లో white, pink, yellow and red colour అని తీసుకున్నాను. ఎల్లో అయితే జనరల్గా నా దగ్గర ఉంది, బట్ ఈ మిగతా కలర్స్ కావాలని తీసుకున్నాను. వీటన్నిటిని ఒకటే పాట్లో పెట్టినాను, చూద్దాం ఎట్లా వస్తాయి అనేది.
మరి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను వీటిని నేను. చూడాలి. ఇట్లా మనం అన్నీ కూడా కొంచెం లోతుగా, లోతు అంటే ఎక్కువ లోతు కాదు. జస్ట్ నేను ఇట్లా ఒక ముప్పావు ఇంచంత లోపలికి ఇట్లా పెట్టేసి కొద్దిగా వాటిపైన ఈ మట్టి, పాత మట్టి కప్పేసుకొని తర్వాత నేను ఇక్కడ సాయిల్ మిక్స్‌ని పైనుండి వేస్తున్నాను చూడండి. జర్మినేషన్ అయ్యాక మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఈరోజు నేను చూపించబోయే ఫర్టిలైజర్ ఏంటో ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ చూడండి, ఇవి ఎగ్ షెల్స్. మనం ఎగ్ వాడుకున్న తర్వాత మరి ఆ లోపల షెల్ని చక్కగా కడిగేసి ఎండకు పెట్టి ఇట్లా ఈ విధంగా ఎండబెట్టి డ్రై చేసి పెట్టుకుంటుంటాను. వీటిని మనం చక్కగా ఒక హ్యాండ్ఫుల్, మన హ్యాండ్లో ఎంత వస్తుందో అంత నేను వేసేసినాను. వేసి మిక్సీలో పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా ఎగ్ షెల్స్ పౌడర్ అయిపోయిన తర్వాత మొత్తం ఫైన్ పౌడర్ లాగా ఏం అవసరం లేదు. కొంచెం ఇట్లా చూడండి, ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇది ఎంతైతే ఉందో, ఇప్పుడు మనము గుప్పడేసినా అది మనము మిక్సీ అయిన తర్వాత తక్కువ అవుతుంది కదా, అది ఎంత ఉందో అంత క్వాంటిటీలో నేను ఇక్కడ tea powder, used tea powder, ఇది ఫ్రెష్ది కాదండి, వాడిన టీ పొడిని నేను ఇక్కడ తీసుకుంటున్నాను. ఒక గుప్పెడంతా నాకు ఎగ్షెల్స్ పౌడర్ కనిపించింది, అందుకని నేను ఈ గుప్పెడంతా వాడిన టీ పొడిని కలుపుతున్నాను. తర్వాత చూడండి, ఇట్లా రెండింటిని కలిపి మిక్సీ చేసినాక ఈ విధంగా పొడిగా అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి ఇంకొక ఇంగ్రీడియంట్ ఇదేంటి అని అంటే దాల్చిన చెక్క పొడి అండి. అయితే నేను ఇది ఇంట్లో తయారు చేసింది కాదు, కిరాణా స్టోర్స్లో అడిగితే, నేనైతే తను నాకు పరిచయమే, కొంచెం అడిగితే వాళ్ళు తీసిస్తారు ఈ విధంగా. చూడండి, అడుగున ఉండిపోతుంది అనమాట. ఏదైతే దాల్చిన చెక్క పెడతారో ఆ డబ్బాలో అడుగున ఉన్న పొడిని వాళ్ళు వేస్ట్గా పడేస్తారు. అటువంటి పొడిని మనం అడిగినప్పుడు మనకి ఇస్తారు. అయితే ఈ పొడిని నేను ఒక స్పూన్ అంతా దీనిలోకి వేస్తున్నాను చూడండి. ఒక స్పూన్, పెద్ద స్పూనే, పెద్ద స్పూన్ అంతా నేను దీనిలోకి వేసి ఇప్పుడు వీటన్నిటిని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు గార్డెన్లో ఏ విధంగా మనము ఈ పొడిని మొక్కలకి ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఇదంతా కూడా షేర్ చేస్తానండి. చక్కగా వీటిని ఆ పొడి, దాల్చిన చెక్క పొడి కలిసిపోయేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గులాబీ మొక్కలకి నేను ఫర్టిలైజర్ ఇచ్చి చూపిస్తాను ఈరోజు. చూడండి, చక్కగా చిగుర్లు అయితే పెట్టేసింది మళ్ళీ. లాస్ట్ టైం చాలా ఫ్లవర్స్ ఉండే ఈ మొక్కకి, మొత్తం కూడా అన్నీ కట్ చేసేసినాను. ఇంకా అయిపోయిన తర్వాత చక్కగా ట్రిమ్ చేసిన తర్వాత మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేసినాయి. ఈ పక్కనున్న మొక్కకు కూడా చక్కగా అదే విధంగా చిగుర్లు వచ్చినాయి చూడండి. అయితే కొన్ని ఈ ఆకులన్నీ కూడా కొద్దిగా డల్గా ఉన్నాయి వాటికి, కానీ ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తున్నాయి కదా. ఇవి కొంచెం పెద్దగా అయినాక ఆకుల్లాగా మారినాక నేను ఈ మిగతా ఆకులను తీసేస్తాను. అప్పటి వరకు వాటిని అట్లనే పెడతానండి. ఇంకొక 3 డేస్ అట్లా టైం పడుతుంది అంతే. అవి చక్కగా ఆకులు కాగానే వీటిని తీసేస్తాను, పాత ఆకులన్నిటిని తీసేస్తాను. ఇట్లా మంచిగా మట్టి అంతా కూడా లూజ్ చేసుకుంటూ ఉండాలి. వర్షాకాలం అయితే ఇట్లా పైన లేయర్ అంతా ఇట్లా మనకు నాచులాగా వచ్చే అవకాశం ఉంటది కదా. ఈ నాచులాగా ఎప్పుడైతే ఏర్పడుతుందో మనం ఇచ్చేటటువంటి వాటర్ కూడా కిందికి దిగవు అసలు. అట్లా మనం ఇచ్చే ఫర్టిలైజర్ ఏది కూడా మొక్క తీసుకోకుండా ఉంటది, గాలి కూడా సరిగ్గా తగలదు. అందుకని తప్పకుండా ప్రతి పాట్లో ఎవ్రీ వీక్ మనము వర్షాకాలమైనా సరే ఫర్టిలైజర్ ఇచ్చినా ఇయ్యకున్న టైము మీరు ఇట్లా మంచిగా మట్టి అయితే లూజ్ చేస్తూ ఉండండి. నాచు లాంటివి రాకుండా మీరు జాగ్రత్త పడాలి మొక్కలలో.
ఈ విధంగా మంచిగా మట్టి అంతా కూడా లూజ్ చేసిన తర్వాత మరి ఏదైనా పిచ్చి మొక్కలు ఏమైనా కనిపిస్తే కూడా వెంటనే తీసేయండి. అయితే నేను ఇప్పుడు కలిపి పెట్టుకున్నటువంటి ఈ మిశ్రమం మరి ఎగ్షెల్స్, టీ పొడి, వాడిన టీ పొడి, నెక్స్ట్ వచ్చేసి దాల్చిన చెక్క పొడి, వీటన్నిటిని కూడా మిక్స్ చేసుకున్నాం కదా. వీటిని ఏ మోతాదులో నేను ఇస్తానో చూపిస్తాను. ఇప్పుడు ఇది 12 ఇంచుల పాట్ అండి. అయితే ఇది 3 స్పూన్లు నేను ఇక్కడ ఇస్తున్నాను. అయితే కాల్షియం ఉంటుందండి ఎగ్షెల్స్ పౌడర్లో. నెక్స్ట్ వచ్చేసి మనం ఇచ్చిన ఈ టీ పొడి ఉంది కదా, వేస్ట్ది మనం పడేసేదే, ఇవన్నీ కూడా 3 కూడా పడేసేటటువంటి వాటితోనే మనం తయారు చేసుకున్నాయి. ఈ టీ పొడిలో వచ్చేసి మంచి నైట్రోజన్ కంటెంట్ ఉంటుంది. మరి ఇంకా నెక్స్ట్ మనము ఇచ్చిన దాల్చిన చెక్క పొడి ఎట్లా యూజ్ అవుతుందంటే మట్టిలో ఎటువంటి ఫంగస్ రాకుండా, మరి వేరు పురుగులు ఏవి కూడా రాకుండా మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే చీమలు లాంటివి రాకుండా, ఇంకా ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఎక్కువ మనకు స్లగ్స్, స్నేల్స్ ఇవి కనిపిస్తూ ఉంటాయి కదా మట్టిలో, అవి కూడా నివారించబడతాయి. చక్కగా వీటి మూడిటి మిశ్రమాన్ని ఈ విధంగా 3 3 స్పూన్లు ఈ 12 ఇంచుల పాట్కి. ఒకవేళ మీ పాట్ చిన్నదైతే అంటే 10 ఇంచులు అట్లా 8 ఇంచుల పాట్లలో కూడా పెట్టుకుంటుంటాం కదా గులాబీ మొక్కల్ని, అప్పుడు 2 స్పూన్లు ఇవ్వండి సరిపోతుంది. ఇది కంప్లీట్ ఆర్గానిక్ కదండి, మనకి ఎటువంటి భయం ఉండదు. కొంచెం ఎక్కువ తక్కువ అయినా కూడా ఏ ప్రాబ్లం ఉండదు. అయితే ఈ టైం అయితే నేను అస్సలు వాటరింగ్ చేయను, ఎందుకంటే చాలా తడిగా ఉన్నాయి పాట్స్. డైలీ ఇక్కడ కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది కాబట్టి వాటరింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి డ్రై ఫర్టిలైజర్స్ ఇచ్చేసి మనం వదిలేస్తే వర్షాకాలం అంతా కూడా చక్కగా పూలు తీసుకోవచ్చు. ఈ ఫర్టిలైజర్ని ప్రతి 15 రోజులకు ఒకసారి ఒక గులాబీ మొక్కలకే కాదు అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చు. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.